సత్వమగ్నిం చెప్పండి. సత్వమగ్నిం సత్వమగ్నిం స్వర్గమధ్యేషి మృత్యో ప్రబ్రూహి పం త్వం శ్రద్ధదానాయ అహ్యం స్వర్గలోక అమృతతత్వం భజంత ఏతద్ ద్వితీయేన వృణే వరేణ. దీనికి తాత్పర్యం చూద్దాం. యమధర్మరాజా, స్వర్గంలో జీవించేవారు అమరత్వాన్ని సంతరించుకుంటారు. అమరత్వాన్ని అంటే మృత్యు అనేది వాళ్ళకి ఉండదు. అక్కడకు తీసుకోపోగల యాగం గురించి నీకు తెలుసు. శ్రద్ధావంతుడనైన నాకు ఆ యాగం గురించి తెలియచేయి. దీనిని నేను రెండవ వరంగా కోరుకుంటున్నాను అని చెప్పి వీడు అడుగుతాడు ఈ పిల్లాడు. ఎందుకంటే తండ్రి అసలు యజ్ఞం ఎందుకు చేస్తున్నాడు? యాక్చువల్గా వీడి తండ్రి ఈ స్వర్గాది లోకాల కోసమని యజ్ఞం చేస్తున్నాడు తండ్రి. సో తండ్రి ఆశ నిర్వర్తించాలన్నమాట. తండ్రికి ఆశ ఏంటి? తండ్రిని ఎట్లాగైనా స్వర్గలోకానికి పంపించాలని ఈ కొడుకు తాపత్రయం అనమాట. సరే, మొట్టమొదటి ఏమన్నాడు? స్వర్గం ఎట్లా ఉంటుందో వాడికి తెలిసినట్టుగా, వాడికి ఏ విధంగా తెలుసో అది యమధర్మరాజుకు చెప్పాడు. చెప్పి సరే ఇప్పుడు ఏంటంటే యమధర్మరాజా, స్వర్గంలో జీవించేవారు ఎవరైతే స్వర్గవాసులు ఎవరైతే ఉంటారో వారు అమరత్వాన్ని అంటే దైవత్వాన్ని, అమరత్వాన్ని, అమరత్వము అంటే మరణము లేని, ఈ మరణము అంటే ఏంటంటే ఈ శరీరంలో మార్పులు కలిగితే మరణం సంభవిస్తుంది. శరీరంలో ఎప్పుడూ నిరంతరము అనేక అనేక లక్షల కోట్ల జీవకణాలు పుడుతూ మరణిస్తూ ఉంటాయి. అవి మనకి తెలియవు. మన శరీరంలోనే అనేక కోట్ల మార్పులు మనకి నిరంతరము జరుగుతూనే ఉంటాయి. ఎన్నో కోట్ల అణువులు పుడుతున్నాయి, ఎన్నో కోట్ల అణువులు మరణిస్తున్నాయి మన శరీరంలో. అవి మనకి తెలియవు. అలా జరగటం వల్ల, నిరంతరము అట్లా జరగటం వల్ల క్షీర్యమాన మాన స్వభావ ఇది శరీర అంటారు. అంటే క్షీణించే స్వభావము కలిగిన శరీరం మనందరి దగ్గర ఉంటుంది. మన శరీరాలన్నీ కూడా క్షీణించే స్వభావం కలిగినటువంటివి. అంటే వృద్ధి పొందుతున్నట్లుగా మనం అనుకుంటున్నాం, కానీ ఇది క్షీణించే స్వభావ. శరీరము అంటేనే క్షీర్యమాన స్వభావ ఇది శరీర. శరీరము క్షీణించిపోయేటటువంటి స్వభావం కలిగినది. కానీ అమరత్వం పొందినటువంటి దేవతల యొక్క శరీరాలు ఎలా ఉంటాయంటే అవి ఈ భూతత్వము, వాయుతత్వము, అగ్నితత్వము, జలతత్వం, ఈ శరీరము పంచభూతాత్మకమైనది. పంచభూతాత్మకమైనది అంటే ఏంటి? ఈ ఐదు 5 పంచభూతాలతోటి నిర్మాణం అయి ఉంటుంది మన శరీరం. ఏది? భూమి, ఆకాశము, వాయువు, అగ్ని, జలము. ఈ 5 కలిపి అంటే రకరకాలుగా అవన్నీ కూడా కలిసిన తర్వాత ఒక విధమైనటువంటి ఓంకారం అనేటటువంటి ప్రతిధ్వని లోపల ఉండటం వలన మనం చేసేటటువంటి కర్మలకి అనుగుణంగా ఈ శరీరము ఒక రూపం దాలుస్తుందన్నమాట. మనం చేసేటటువంటి కర్మలంటే ఇప్పుడు మనలో అంతరాత్మ ఉన్నప్పుడు ఈ అంతరాత్మ నుంచి ఆత్మ నుంచి వెలువడేటటువంటి ఉజ్వలమైనటువంటి మహోజ్వలమైనటువంటి శబ్దమే ఓంకారము. సో ఆత్మని ఓంకారం అని కూడా అని పిలుస్తారనమాట. ఆత్మలోంచి వచ్చేటట్టు ఓంకారం స్త్రీతత్వం అయితే ఆత్మ పురుషతత్వం అని అంటారనమాట. సో అట్లా ఏంటంటే ఈ మనలో ఉన్నటువంటి ఆత్మ నుంచి ఈ ఓంకారం అనేటటువంటి నిశ్శబ్దంలో ఒక శబ్దం వెలువడుతూ ఉన్నప్పుడు మనలో ఉన్నటువంటి కణాలు అనేక రకంగా రూపాంతరం చెందుతూ మనిషి యొక్క మనుగడని శాసిస్తాయన్నమాట. అంటే నీ యొక్క అంగాలు ఎలా ఉండాలి అంటే ఇది ఇప్పుడు చూడండి, ఒకళ్ళు సన్నగా ఉంటారు, ఒకళ్ళు పొడుగ్గా ఉంటారు, ఒకళ్ళు పొట్టిగా ఉంటారు, ఒకళ్ళు కళ్ళు ముందుకు వచ్చి ఉంటే ఒకళ్ళకి ముక్కు పొడుగ్గా ఉంటుంది, ఒకళ్ళకి పళ్ళు ఎత్తుగా, ఈ రకరకాలుగా మన యొక్క నిర్మాణం, మనుషుల నిర్మాణం ఇంత అనంత కోటి మనుషులు ఒకళ్ళని పోలి ఒకళ్ళు ఉండరు చూడండి. ఎందుకు అంటే నీ మనసు యొక్క పరిస్థితి, నీ యొక్క కర్మలు ఆ విధంగా రకరకాలుగా ఉంటాయి కాబట్టి ఆ విధంగా నీ ముఖతత్వము ఆ విధంగా రూపొందుతుందన్నమాట. ఈ ఆత్మ ఈ ఓంకార ధ్వని ద్వారా ఆ కణాలన్నింటినీ రకరకాలుగా ప్లేస్మెంట్ చేయిస్తుంది. ప్లేస్మెంట్ అంటే వాటిని నిర్మాణం చేయిస్తుంది అనమాట. చేయించిన వల్ల మనిషికి ఈ ఆకారాలన్నీ వస్తాయన్నమాట. సో ఈ శరీరం అంతా కూడా ఈ పంచభూతాత్మకమై ఉండి క్షీణించిపోయేటటువంటి స్వభావం కలిగి ఉంటాయి. కానీ దేవతలకి ఎట్లా ఉంటుంది? ఈ దేవతలందరూ కూడా అవి కూడా పంచభూతాత్మకమైనటువంటివి. దేవతల యొక్క శరీరాలు కూడా పంచభూతాత్మకమైనవే అయినటువంటివి. కానీ అవి ఎట్లా ఆ శరీరాలు ఎట్లా నిర్మాణం అవుతాయి అంటే వీటిలో ఉండేటటువంటి సాత్విక గుణం, అంటే సాత్వికం అంటే ఏంటి, దాంట్లో ఇంకా క్షీణించిపోయే స్వభావాన్ని తీసేసేయంగా మిగిలింది ఏదైతే ఉన్నదో సాఫ్ట్వేర్ అంటారు దాన్ని. సాఫ్ట్వేర్ అంటే ఏంటి, ఈ దేవతలందరూ కూడా కేవలము మనలాగా స్థూలమైనటువంటి ఆహారము భుజించరు వాళ్ళు. ఒక సూక్ష్మమైనటువంటి శరీరాలు, తేజోవంతమైనటువంటి శరీరాలు, తర్వాత వాళ్ళకు వాళ్ళు తీసుకునేటువంటి ఆహారం కూడా అత్యంత అల్పంగా, అత్యంత శుభప్రదమైనటువంటిది, గొప్పదైనటువంటి ఆహారం మాత్రమే వాళ్ళు తీసుకుంటారు. కాబట్టి వాళ్ళ యొక్క శరీరాలు నిర్మలంగా, నిశ్చలంగా, అమరత్వాన్ని పొంది ఉంటారనమాట వాళ్ళు. అమరత్వాన్ని అంటే ఏంటి, అక్కడ వాళ్ళు స్వేచ్ఛా జీవులు. స్వేచ్ఛా జీవులు అంటే వాళ్ళు ఎప్పుడంటే అప్పుడు వాళ్ళు ఆ శరీరాన్ని మార్చుకోగలరు. కారణ శరీరులు ఆ శరీరాన్ని మార్చుకోగలరు, ఆ శరీరాన్ని వదిలేసుకోగలరు. వాళ్ళకి ఈ ఆకలి, దప్పిక, చావులు, మరణం, ఇట్లా జర మరణాలు ఇవన్నీ ఏమీ లేనటువంటి శరీరాలు కలిగినటువంటి వాళ్ళు అనమాట వాళ్ళందరూ కూడా. సో ఎంత అందుకని ఏంటంటే మన శరీరానికి వాళ్ళ శరీరానికి తేడా ఉంటుంది కాబట్టి మనుషులు అందరూ కూడా అదివరకు ఏం చేసేవాళ్ళంటే ఈ మృత్యువు నుంచి తప్పించుకోవటానికి స్వర్గాది లోకాలకి వెళ్ళటానికని ఎప్పుడు యజ్ఞయాగాదులు చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. సో అట్లా ఈ తండ్రి నచికేతుడు తండ్రి కూడా వాజశ్రవసుడు అంటే ఏంటి, ఏమని ఏ యజ్ఞం చేసేవాడు, అన్నదాన యజ్ఞాలు ఎక్కువగా చేస్తూ అందులో ఒక విశ్వజిత్ యాగం అనే దాంట్లో అన్నీ తనకున్నదంతా కనుక ఇచ్చేస్తే, ఆవులు పుత్ర సంతానం అంతా కనుక ఇచ్చేస్తే అతనికి మరణం లేకుండా స్వర్గాది లోకాలకి వెళ్ళవచ్చు అనే ఉద్దేశంతో ఈ యజ్ఞం చేస్తాడనమాట. ఈ యజ్ఞంలో ఉండేటువంటి లోపాలు పుత్రుడు గమనించి తండ్రికి మంచి చక్కగా స్వర్గలోకం బాగా రావాలి కాబట్టి దానిలో ఉండేటటువంటి లోపాలన్నీ కూడా అతని దగ్గరుండి గుర్తించి అవన్నీ కూడా సరి అయిన మార్గంలోకి తీసుకువెళ్ళటానికి ప్రయత్నం చేస్తున్నాడు అనమాట.